Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో వచ్చేసి అందరికీ చాలా ఇష్టమైనటువంటి పానీపూరి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పానీ ప్రిపేర్ చేసుకుందామండి. కొత్తిమీర, పుదీనా తీసుకోవాలండి వాష్ చేసుకొని. అలాగే రెండు అల్లం ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుంటూ ఫిల్టర్ చేసుకోవాలండి. ఇందులో వచ్చేసి అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే ఇక్కడ వచ్చేసి జీలకర్ర పొడిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. అలాగే ఇక్కడ చాట్ మసాలా అనేది ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. కొంచెం చింతపండు నానబెట్టుకున్నటువంటి చింతపులుసుని కొంచెం వేసుకోవాలండి. ఇందులో మనం ఇంట్లో తయారు చేసుకునే పానీ కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్ బాగా వస్తుందండి. అలాగే ఇక్కడ హాఫ్ లెమన్ పిండుకోవాలండి. ఇక్కడ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా అండి. ఇందులో మనకి తగినన్ని వాటర్ అనేది వేసుకోవాలండి. చూసారు కదండి, పానీ అనేది రెడీ అయిపోయింది. పానీపూరిలోకి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పానీపూరిలోకి స్టఫ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఆలు తీసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకొని అంతా కూడా స్మాష్ చేసుకోవాలండి మెత్తగా. నెక్స్ట్ వచ్చేసి మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. ఇక్కడ ఇందులో ఆనియన్స్ వేయడం వల్ల ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. ఆనియన్స్ అనేది ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అంతా కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఆనియన్స్, ఆలు అంతా కూడా స్టఫ్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. అంటే చాలా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చండి ఇంట్లో. అలాగే హెల్తీగా కూడా మనము పానీపూరిని ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే పిల్లల నుంచి పెద్దల వరకు ఏజ్తో సంబంధం లేకుండా అందరూ తినేలా ఉంటుందండి. ఇందులో వచ్చేసి చిన్న టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. అలాగే ఇందులో వచ్చేసి మనకి ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంతా కూడా బాగా స్మాష్ చేసుకుంటూ ఉండాలండి, అంతా మెత్తగా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం జీలకర్ర పొడిని యాడ్ చేస్తున్నానండి. ఇలా ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి.
అలాగే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకటికి పది పానీపూరీలు తినేయచ్చండి, తిన్నట్టు కూడా అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కూడా బాగా స్మాష్ చేసుకోవాలండి స్లోగా. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొంచెం చాట్ మసాలా అని యాడ్ చేసుకోవాలండి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ అంతా కలబెట్టుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫైనల్గా ఇందులో వచ్చేసి కట్ చేసి వాష్ చేసినటువంటి కొత్తిమీరని వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం మిరప్పొడిని యాడ్ చేస్తున్నానండి. మీ ఇష్టం అండి, కావాలంటే చేయొచ్చు, లేకుంటే లేదు. చూసారు కదండి, స్టఫ్ కూడా రెడీ అయిపోయిందండి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా పానీపూరీలండి. ఇక్కడ పానీపూరి ప్యాకెట్ తీసుకొచ్చానండి. ఈ పూరీల్ని ఇలా ఆయిల్లో పేల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా కూడా కలబెడుతూ ఫ్రై చేసుకోవాలండి. పూరీలు అనేది టూ సైడ్స్ బాగా ఫ్రై అవ్వాలండి. చూసారు కదండి, ఇలా ఎక్కువ మంట పెట్టినామనుకోండి అవి కలర్ అనేది ఎక్కువ చేంజ్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా పానీపూరికి హోల్ పెట్టుకొని అందులో స్టఫ్ పెట్టుకొని ఇలా పూరీలో పానీ వేసుకొని తింటే ఉంటుందండి ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకటికి పది పానీపూరీలు తినేయచ్చండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేశారంటే తినచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కొక్క పానీపూరి తింటుంటే తిన్నట్టు కూడా అనిపించదండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా చేసుకొని ఇంట్లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ తినడమే అండి. Thank you for watching this video అండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.